హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Spandana. Welcome back to my channel Americalo Ammadu. నేను ఈ వీడియోలో వచ్చేసి పిండి ప్రమిదలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. పిండి ప్రమిదలు అంటే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు, బియ్య పిండితో అయినా చేసుకోవచ్చు. నేనైతే బియ్య పిండితో తయారు చేస్తున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని టూ కప్స్ రైస్ అయితే తీసుకున్నాను. టూ కప్స్ అంటే మీకు బియ్య పిండి ఎంత కావాలో అంత క్వాంటిటీతో పాటు అంత క్వాంటిటీని బట్టి తీసుకోండి. బియ్యం అనేది నాకు ఇంట్లో కూడా కావాలి పిండి అని చెప్పేసి నేను తీసుకున్నాను. దేవుడి దగ్గర, దేవుడి మందిరం దగ్గర ముగ్గు వేయడానికి, ఇలా చలిమిడి చేసుకోవడానికి యూజ్ అవుతుంది కదా. తీసుకొని శుభ్రంగా కడిగి దాంట్లో వాటర్ అయితే పోసుకొని నాలుగైదు గంటలు అయితే నానబెట్టుకోండి. ఎంత నానితే అంత పిండి అయితే బాగా వస్తుంది. మనం అరిసెలు చేయడానికి ఓవర్ నైట్ అంతా నానబెడతాం కదా, అంత అవసరం లేకపోయినా ఒక నాలుగైదు గంటలు అయితే ఖచ్చితంగా నానబెట్టండి, బాగా వస్తుంది. అలా నానిన బియ్యాన్ని ఇలా ఒక మంచి ఫ్రెష్ క్లాత్లో ఆరబెట్టుకోండి. ఆరబెట్టుకోవడం అంటే ఎండకైతే పెట్టొద్దు, సరిగా రావు ప్రమిదలు, విరిగిపోతాయి. ఎండల ఎండకు పెట్టకుండా ఇంట్లో ఫ్యాన్ కిందైనా సరే ఇంట్లోనే పెట్టుకోండి. అలా ఎండిన తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ అయితే మిక్సీ, లేదంటే బయట మిల్లుకైనా పట్టించుకోండి మీరు క్వాంటిటీని బట్టి. నాకైతే ఇక్కడ మిల్లులు అవైలబిలిటీ ఉండదు కాబట్టి నేనైతే మిక్సీలో పట్టుకున్నాను. పట్టుకున్న తర్వాత ఇంకా బెల్లం తీసుకొని అయితే ఇలా తురుముకున్నాను. ఇలా తురుముకొని మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఎప్పుడైనా పరవన్నం ఇలా చేసుకోవడా చేసుకోవాలన్నా తొందర తొందరగా అయితే చేసుకోవచ్చు, మంచిగా స్టోర్ చేసుకోండి ఫ్రిడ్జ్లో. లేదంటే దంచు దంచి పెట్టుకుంటారు కదా, అలా అయితే ఇలా చేయడం వల్ల ఏంటంటే మనం పిండిలో ఈజీగా కలిసిపోతుంది కదా. నేను అందుకే తురుముకున్నాను. ఇందాక మిక్సీ పట్టుకున్న పిండి అయితే తీసుకొని ఇప్పుడు జల్లెడ పట్టుకుంటున్నాను అనమాట. జల్లెడ పట్టుకోవడానికి నా దగ్గర జల్లెడ లేదు కాబట్టి ఇట్లా నెట్ చున్నీ అయితే తీసుకున్నాను, ఫ్రెష్ చున్నీ. నెట్ చున్నీ తీసుకోవడం వల్ల ఏంటంటే, అంటే జల్లెడ ఉందనుకోండి మనకి కొంచెం కూడా నూక దిగ దిగదు, మంచిగా హోల్స్ దగ్గర దగ్గర ఉన్న జల్లెడ తీసుకుంటే మంచిగా వస్తుంది పిండి. ఇట్లుంటే కొంచెం అయితే నూక దిగుతుంది. నేను అప్పటి వరకు అయితే బాగానే ట్రై చేశాను, అది పడకుండా మంచిగా పిండి అయితే తీసుకున్నాను. అలా ఉంది నూక పడింది అనుకో మీకు విరిగిపోతాయి ప్రమిదలు, అప్పుడు సరిగా రావు. మన పిండి ఎంత బాగుంటే అంత మంచిగా వస్తాయి అన్నమాట. అలా పిండిని జల్లెడ పట్టుకున్న తర్వాత మీకు ప్రమిదలు ఎన్ని కావాలో, ఎంత సైజు ప్రమిదలు కావాలో దాన్ని బట్టి మీరు పిండి తీసుకోండి. నేనైతే మీడియం సైజు ప్రమిదలు చేద్దాం అనుకుంటున్నాను. దానికి నేను ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ స్పూన్స్ అయితే తీసుకున్నాను పిండి. దాన్ని తర్వాత ఇందాక తురుముకున్న బెల్లాన్ని టూ స్పూన్స్ అయితే తీసుకున్నాను. ఎక్కువ ప్రమిదలు ఎక్కువ బెల్లం తీసుకోవడం వల్ల అది ఎక్కువ జిగురు జిగురుగా అయిపోయి మనకి సరిగా ప్రమిదలు రావు అనమాట. జోరు జోరుగా అయిపోతుంది పిండి, సరిగా రావు ప్రమిదలు. మీరు పిండి క్వాంటిటీని బట్టి అయితే బెల్లం తీసుకోండి, అప్పుడు మంచిగా వస్తుంది. దాన్ని తీసుకొని అలా ఎక్కడ ఉండలు ఉండలు లేకుండా మంచిగా కలుపుకొని నేనైతే ఇక్కడ పాలతో కలుపుకుంటున్నాను, ఆవు పాలతో కలుపుకుంటున్నాను. మీ దగ్గర ఆవు పాలు అవైలబిలిటీ లేకపోతే గేదె పాలైనా కలుపుకోండి, కానీ ఆవు పాలతో చేస్తే మంచిగా ఉంటుంది కదా దేవుడికి. సో ఆవు పాలతో అయితే నేను కలుపుకున్నాను.
అలా ఆవు పాలతో కలుపుకున్న తర్వాత పిండిని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకుంటున్నాను. ఒక క్లోజ్ బౌల్ పెట్టేసి అయితే దాని మీద ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకుంటే మంచిగా పిండి నానుతుంది, ఎక్కడా విరిగిపోకుండా అయితే ప్రమిదలు మంచిగా వస్తాయి. పిండి కలపడంలోనే ఉంటుంది మంచిగా. మళ్ళీ మనం ఎంత నానితే బియ్యం అంత బాగా వస్తుంది కూడా. ఇంకా పిండి ఇలా పిండిని చూసి చూడండి, ఓపెన్ చేసి చూసిన తర్వాత చూడండి ఎంత మంచిగా ఉందో, ఎక్కడా విరిగిపోకుండా మంచిగా కనిపిస్తుంది. అలా చేసుకున్న తర్వాత నేనైతే ఇంక ఇప్పుడు చిన్న చిన్న రౌండ్గా ఉండలైతే చేసుకుంటున్నాను. నాకు ఎంత ప్రమిద కావాలి ఏంటి అని దాన్ని బట్టి అయితే ఉండలు చేసుకుంటున్నాను. అన్నీ ఒకే సైజ్ చేసుకుంటే మీకైతే మంచిగా చూడడానికి కూడా బాగుంటాయి. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తానన్నమాట నేను. ఒక్కొక్క ప్రమిద ఒక్కొక్కలాగా అయితే చేస్తున్నాను నేను. దానికి ఇప్పుడు నేనైతే ఇట్లా బాల్స్ అయితే చేసుకుంటున్నాను. అన్ని బాల్స్ అన్నీ సిక్స్ are six చేసుకున్నాను. సిక్స్ చేసుకొని పక్క పెట్టుకొని వాటిని అయితే డిఫరెంట్ డిఫరెంట్గా తయారు చేసుకున్నాను అనమాట. చేసుకొని అట్లా పక్కన పెట్టుకున్న అన్నీ ఐదు బాల్స్ అయితే చేసిన, ఇంకొకటి అయితే ప్రమిద చేస్తాను. ఇప్పుడైతే ఫైవ్ అయితే చేసుకున్నాను ఫస్ట్. ఇలా చేసుకొని మీ దగ్గర ఏ క్యాప్ ఉంటుందో, అంటే నేనైతే ఇప్పుడు ఇక్కడ పర్ఫ్యూమ్ క్యాప్స్ అయితే తీసుకున్నాను. సైజ్ తగ్గట్లు ఇట్లా టూ క్యాప్స్ అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఏ క్యాప్స్ ఉంటే ఆ క్యాప్స్ అయితే తీసుకోండి. తీసుకో వాటితో ఇలా ఇలా అయితే హోల్ పెట్టుకోండి. వాటిని అయితే గట్టిగా ప్రెస్ చేయొద్దు, నార్మల్గా ప్రెస్ చేసినా కూడా అది పిండి చాలా స్మూత్గా ఉంటుంది కాబట్టి చాలా సింపుల్గానే ఉంటుంది. మీకు ఎంత సైజ్ కావాలి దీపం పెట్టడానికి దాన్ని బట్టి అయితే చేసుకోండి. నేను ఇలా అన్నిటికైతే చేసుకున్నాను, ఒక్కొక్కటైతే ఒక్కొక్కటిలాగా చేసుకున్నాను అనమాట. మీరు అలా చేసుకోండి. ఇంకా ఈ పిండిని ప్రమిదతో అయినా ప్రమిద కింద అయినా పెట్టి ప్రమిద షేప్ అయినా చేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. దే ఏ షేప్ కావాలో ఆ షేప్తో అయితే చేసుకోవచ్చు. ఇంకా దీంట్లో మీరు ఫుడ్ కలర్ వేసుకొని కలర్ కలర్ ప్రమిదలైనా చేసుకోవచ్చు. అలా చేసుకోండి. నేను అంటే మెయిన్ ఏంటంటే జల్లెడ పట్టేటప్పుడు నూక అయితే రావద్దు. అలా నూక వచ్చిందనుకోండి ఖచ్చితంగా ప్రమిద అయితే కొంచెం విరిగి విరిగిపోతుంది, అంటే కొంచెం లైన్స్ లాగా అయితే వస్తుంది అనమాట. ఇంకా ఇలా ఫింగర్తో కూడా పెట్టుకోండి. ఫింగర్తో పెట్టుకున్నా కూడా ఏదైనా గట్టిగా అయితే ప్రెస్ గట్టిగా ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే స్మూత్గానే ఉంటుంది కాబట్టి పిండి అయితే సింపుల్గా వస్తుంది. ఇంకా అన్నీ ఒక్కొక్క ఒక్కొక్క దాంతో ఒక్కొక్కలాగా చేసుకోవచ్చు. ఇప్పుడు అది అలా పెట్టిన ఇదైతే ప్రమిద షేప్ అయితే పెట్టుకున్నాను కదా. ఇంకొకటి నెక్స్ట్ ఒక క్యాప్ తీసుకొని మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ తీసుకోండి. దానికైతే ఆయిల్ రాసుకున్నాను నేను. ఆయిల్ రాసుకున్న తర్వాత దాంట్లో అయితే పొడి పిండి వేసుకున్నాను. ఇందాక పట్టుకున్నా కదా పిండి ఉంది కదా, ఆ పొడి పిండి అయితే వేసుకొని చుట్టూ మంచిగా పొడి పిండి మొత్తం కవర్ చేసి దాంట్లో ఉన్న ఎక్స్ట్రా పిండి అయితే తీసేయండి. ఎక్స్ట్రా పిండి తీసేసిన తర్వాత ఆ దాంట్లో ఆ క్యాప్లో ఎంత బాల్ అయితే పడుతుందో ఆ సైజు, ఆ పిండి ఎంత పడుతుందో అంత సైజ్ అయితే పెట్టేసి కొంచెం ప్రెస్ చేయండి. మరీ గట్టిగా ఏం ప్రెస్ చేయొద్దు, నార్మల్గా దాన్ని సెట్ చేస్తే సరిపోతుంది. దాన్ని సెట్ చేసిన తర్వాత మనకి ఎంత సైజు హోల్ అయితే కావాలో ఆ క్యాప్ తీసుకొని హోల్ పెట్టుకుందాము. హోల్ కూడా అంత గట్టిగా ఏం అవసరం లేదు, నార్మల్గా పెట్టుకున్నా కూడా సరిపోతుంది. హోల్ ఎక్కువ లోతాల్సిన అవసరం లేదు కదా, మనం పెట్టుకునే దాంట్లో ఎట్లాగో ఇవి ఏమంటారు పువ్వొత్తులే కాబట్టి చిన్న హోల్ సరిపోతుంది. అలా పెట్టుకున్న తర్వాత నేనైతే ఇప్పుడు బొట్లు పెట్టుకోవడానికి గంధం ఇలా వాటర్తో కలుపుకున్నాను. తర్వాత కుంకుమ కూడా అలా కలుపుకున్నాను. ఇప్పుడైతే బొట్లు పెడుతున్నాను. ఒక్కొక్క దానికి ఒక్కొక్కలాగైతే పెట్టాను. ఒకదానికి స్వస్తిక్, ఓము, ఇట్లా శివుడిది, వెంకటేశ్వర స్వామి నామాలు అలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు బొట్లు పెట్టుకుంటున్నాను చూడండి. కొంచెం ఆరిన తర్వాత అయితే బొట్లు పెట్టుకోండి, అప్పుడు మంచిగా వస్తాయి అన్నమాట. ఇలా దాంతో ఇయర్బడ్తో పెట్టడం వల్ల అయితే నీట్గా వస్తున్నాయి మంచిగా. పెట్టుకోండి అలానే. మీ దగ్గర ఇయర్ బడ్ అవైలబుల్ లేకపోతే అగ్గిపుల్లతో అయినా పెట్టుకోండి, చాలా నీట్గానే వస్తాయి. ఎందు అది గంధం కానీ కుంకుమ కానీ కొంచెం వాటర్ వాటర్గా ఉంటే చాలా నీట్గా వస్తాయి అన్నమాట బొట్లు. ఇలా అన్నిటికీ డిఫరెంట్ డిఫరెంట్గా అయితే నేను బొట్లు పెట్టుకొని అలంకరించుకున్నాను. చూడ్డానికి చాలా బాగున్నాయి. ఏ పూజలో అయినా ఇలా పిండి ప్రమిదలు చేసుకొని ఇలా బొట్లు పెట్టుకొని అలంకరించుకుంటే మంచిగా అనిపిస్తాయి కదా. పిండి ప్రమిదలలో పూజ చేస్తే కూడా చాలా మంచిదంట. లాస్ట్ టైం మేము ఏకాదశికి టెంపుల్కి వెళ్ళినప్పుడు కూడా అయ్యగారు అన్నారనమాట, పిండి ప్రమిదల్లో చేసుకోండి ఈ కార్తీక మాసంలో పూజ అని చెప్పేసి. నేను ఈ కార్తీక పౌర్ణమికి మూడు వందల అరవై ఐదు ప్రమిదలు కూడా పిండితో చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఒకవేళ చేస్తే ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇలా అన్నిటికీ బొట్లు పెట్టుకున్న తర్వాత దీపం అయితే నేను పువ్వొత్తులు అయితే పెట్టాను అనమాట. పువ్వొత్తులు పెట్టేటప్పుడు వాటికి కింద మంచిగా వెడల్పుగా చేసి అయితే పెడితే వాటిలలో మంచిగా నిల్చొని ఉంటాయి అవి. అలానే పెట్టుకున్నాను. వీటిని వెలిగి వీటిని వెలిగించేటప్పుడు దేవుడి దగ్గర వెలిగించి దేవుడి దగ్గర పెట్టేటప్పుడు మాత్రం సింగిల్గా అయితే దీపం ప్రమిదలను పెట్టకూడదు. కింద డబల్ డబల్ ఉండాలన్నమాట. ఆకైనా మీ దగ్గర ఏ ఆకు ఉంటే ఆకు పెట్టుకోండి, తమలపాకు కానీ అలా, లేకపోతే ఏదైనా ప్రమిదల్లో అయినా పెట్టుకోండి. సింగిల్గా అయితే పెట్టకూడదు. ఇలా అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని వెలిగించేసాను. చూడండి ఎంత నీట్గా కనిపిస్తున్నాయి అంటే, మీరు అన్నీ ఒకే రకమైన బొట్లు అయితే పెట్టుకోండి. నేనైతే ఇట్లా ఓము స్వస్తిక్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టుకున్నాను. మీరు అన్నీ ఒకే రకమైన పెట్టుకోండి, మీ ఇష్టం. నేను ఇట్లా పెట్టుకున్నాను అనమాట. అట్లా పైన కూడా అన్నీ గంధం బొట్లు అయితే పెట్టుకొని కుంకుమ అయితే పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇంకా దీపాలు వెలిగించిన తర్వాత నా ప్రమిదలు చూడండి ఎంత బాగున్నాయో. మీరు కూడా ఈ కార్తీక పౌర్ణమికి ఇలా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye.